హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన useful tips అయితే షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి డ్రెస్సెస్ మీద ఉన్నటువంటి ప్యాంట్లు కానీ లంగాలు కానీ ఒక్కొక్కసారి నాడాలు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది కదండి, అలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఈ నాడాని ఈజీగా ఎలా తీసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. అప్పటికప్పుడు నాడా లోపలికి వెళ్ళిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా సిజర్ని బట్టి చక్కగా లోపలికి పానిచ్చి, ఇలా సిజర్ని
లోపలికి పోనిచ్చి ఇలా లోపల ఉన్నటువంటి నాడాని ఈజీగా తీసుకోవచ్చండి. టిప్ 100% వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకి అప్పటికప్పుడు ఇలా నాడా లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా మనం చక్కగా ఈ నాడాన్ని తీసుకోవచ్చండి. ఇలా రెండు నాడాలని కలిపి ముడేసుకున్నాం అనుకోండి, మనకి నాడ అనేది లోపలికి వెళ్లకుండా చక్కగా ఉంటుందండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నప్పుడు కూడా ఇలా నాడాలని ముడివేసి వేసుకుంటే లోపలికి వెళ్లకుండా ఉంటాయండి. యూజ్ అవుతుంది అనుకుంటే.
డ్రెస్సెస్ మీద ప్యాంట్స్ కానీ లంగాలు కానీ ఇలా చక్కగా మనం నాడాకి ఇలా పెట్టించుకున్నాం అనుకోండి, నాడా అనేది లోపలికి వెళ్ళిపోకుండా ఇలానే ఉంటుందండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా పెట్టించేసుకున్నాం అనుకోండి, మనకి ఆ సమస్య అనేది ఉండదు. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
టిప్ నెంబర్ 2. సెకండ్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కిచెన్ సింక్ పైపుల దగ్గర బాగా తెల్లగా మరకలు పడిపోతూ ఉంటాయి కదండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా లెమన్ అయితే మనం రసం పిండిన తర్వాత తొక్కలు అయితే పడేస్తూ ఉంటాం కదండి. ఆ తొక్కని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మ తొక్క పైన కొంచెం సాల్ట్, బేకింగ్ పౌడర్ వేసుకుని సింక్ పైపు దగ్గర ఇలాగ చక్కగా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇలా రఫ్ చేసి క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఆ సింక్ పైపుకు ఉన్నటువంటి డస్ట్ కానీ తెల్లగా మరకలు ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. చూసారా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మీకే లైవ్లో చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. సింక్ పైపు కూడా చక్కగా మెరిసిపోతుందండి. ఇలా ట్రై చేయండి, మనకైతే టిప్ 100% వర్క్ అవుతుంది. ఇలా పడేసే నిమ్మ తొక్కలతో రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఈజీగా ఈ సింక్ పైపుల దగ్గర ఉన్నటువంటి డస్ట్ని కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ 3, ఇలాంటి సోప్ కవర్లు అయితే మనం సబ్బుని తీసేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. ఇలా సోప్ కవర్ని ఇలా మనం బట్టలు మడత పెట్టుకుని సెల్ఫ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా బట్టల మధ్యలో ఇలా సోప్ కవర్ని పెట్టుకుంటే బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. టిప్ నెంబర్ 4, మన బెడ్ మీద బెడ్షీట్లు కానీ దుప్పట్లు కానీ వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఎడ్జిల్లు పక్కన చేతితో తోపాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఇలా మనం వంట చేసుకునే దగ్గర స్టీల్ అట్ల కర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి స్టీల్ అట్ల కర్ర ఒకటి తీసుకొని ఇలా ఎడ్జల్ని లోపలికి చక్కగా మలుచుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చక్కగా లోపలికి మలుచుకోవచ్చు. ఈ స్టీల్ అట్ల కర్రతో మనం ఈజీగా మన పనిని సులభంగా చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై. టిప్పు నెంబర్ 5, ఇలా గోడల మీద హోల్స్ పెట్టి మేకు పెట్టుకుని కొట్టేటప్పుడు మన చేతి మీదకి వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా చేతి మీదకి రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. 100% వర్క్ అవుతుంది. ఇలాగా దువ్వెనలో మేకుని ఇలా పెట్టేసుకొని చక్కగా మనం ఈజీగా ఏదైనా ఒక సుత్తిని బరువు లాంటిది తీసుకుని కొట్టుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా దువ్వెనలో మేకుని పెట్టాం కాబట్టి స్టిఫ్గా అలా నిలబడుతుందండి. మన పని సులభంగా కష్టపడే పని లేకుండా ఇలా సింపుల్ ట్రిక్తో మనం మన పనిని ఈజీగా చేసుకోవచ్చండి. 100% వర్క్ అవుతుంది. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం తినే రైసు మంచి ఒరిజినల్ కాదా, ప్లాస్టిక్ కలిసిందా అనేది ఎలా తెలుసుకోవాలనేది ఈ రైస్లో ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా రైస్ అయితే కొన్ని గిన్నెలో వేసుకున్నాను. ఈ రైస్ని ఒక గ్లాసులో కొన్ని వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాసులో ఈ రైస్ని వేసి చూద్దాము. పైకి తేలినాయి అంటే అవి ప్లాస్టిక్ కలిసినట్టండి. లేదు మంచిగా ఉన్నాయి అనుకుంటే, రైస్ అనేది మునిగి ఉన్నాయి అనుకుంటే ఆ రైసు మంచిగా ఉన్నాయని అర్థం అండి. లేదు మనకి పైకి తేలాయి అనుకుంటే ప్లాస్టిక్ కలిసిందని అర్థం అండి. చూసారా, మనకి తినే రైసు ఒరిజినల్లా కాదా అనేది ఇలా ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి.
టిప్ నెంబర్ 7, మినపగుళ్ళు ఒక్కొక్కసారి నానబెట్టడం మర్చిపోతూ ఉంటాం కదండి. అలా మర్చిపోయినప్పుడు హడావులు లేకుండా మనకి త్వరగా నానాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా మినపగుళ్ళు నానబెట్టుకునేటప్పుడు కొంచెం హాట్ వాటర్ పోసుకొని ఇలాగ ఇనప వస్తువులు ఏవైనా చక్కగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా పప్పు అనేది నానుతుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 8, దోశల పెనం మీద దోశలు వేసుకున్న తర్వాత దోశల పెనం చాలాసేపటికి హీట్గానే ఉంటుందండి. అలా హీట్గా ఉన్నప్పుడు కందిపప్పు కానీ పెసరపప్పులు కానీ మనం ఇలా వేయించేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం పప్పు వండుకునేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది.
పప్పు తిన్నప్పుడు గ్యాస్ ప్రాబ్లం లేకుండా మనకి చక్కగా ఉంటుందండి. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి హడావుడి లేకుండా మనం పప్పు వండుకునేటప్పుడు మన పని కూడా ఈజీగా సులభంగా చేసుకోవచ్చండి. టిప్ అయితే 100% వరకు అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 9, మిక్సీ జార్లు ఒక్కొక్కసారి మనకి బ్లేడ్లు స్టక్ అయిపోతూ ఉంటాయి కదండి. అలా స్టక్ అయిపోయిందని పక్కన పడేస్తూ ఉంటాం కదండి. అలా పక్కన పడేయని అవసరం లేదండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఈజీగా మనం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లు అయితే బ్లేడ్లు స్టక్ అయిపోయినప్పుడు ఇది చూసారా, బ్లేడ్ లోపల ఇలాగ నట్టు దగ్గర అయితే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి. కోకోనట్ ఆయిల్ కొంచెం 2 డ్రాప్స్ వేసుకుంటే చాలండి, చక్కగా ఫ్రీగా తిరుగుతుంది. ఇలాగ 2 డ్రాప్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఆరనిచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మిక్సీ జార్ని 1-2 సార్లు కొంచెం హీట్ చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల ఉన్నటువంటి ఆ నట్టు స్టక్ అయిపోయిన నట్టు చక్కగా ఫ్రీగా తిరుగుతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా మిక్సీ గిన్నె రిపేర్ చేసుకోవచ్చండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో రోజు కూడా useful tips అయితే షేర్ చేస్తానండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.